అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. రోజు వీడియోస్ పెడుతున్నానండి. రోజు అంటే రోజు ఎలా పెట్టగలను చెప్పండి? రోజు మార్చి రోజు ఒక్క రోజులోనే వీడియోస్ పెట్టట్లేదు ఏందని అడుగుతున్నారు. ఇదేమన్నా న్యాయంగా ఉందా చెప్పండి? చాలా రోజుల నుంచి మన గోవుల్ని చూపించమని అడుగుతున్నారు. మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి, అయినా కూడా పూర్తిగా ఒక్కసారి చూపించండి అని అడుగుతున్నారు. ఈరోజు వీడియో అంతా మన ఆవులు ఎద్దుల దగ్గరేనండి మొత్తం. అయితే నన్ను చాలామంది అడిగేది ఎలా మెయింటైన్ చేస్తున్నారండి ఇంత ఇదంతా అని, వర్కర్స్ డిపెండెన్సీనేనా అని. నేను చాలా వీడియోల్లో చెప్పానండి, వర్కర్స్ డిపెండెన్సీ అసలు ఉండకూడదు మనకి ఇలాంటివి ఇష్టంతో చేసుకోవాలి అని అనుకుంటే. ఎందుకంటే మనకి పని ఖచ్చితంగా వచ్చి ఉండాలి. వాళ్ళకి వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకంటూ సెలవులు కావాలి. అసలు నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వర్కర్స్ లేరు. అలాగే ఎందుకు పద్దాక వర్కర్స్ ఉండట్లేదు అని మీకు దగ్గర ఎందుకు కంప్లైంట్ వస్తుందని అడుగుతున్నారు. మనకి రీజన్స్ ఏం అవసరం లేదండి, వాళ్ళు ఉండడానికి వెళ్ళడానికి రీజన్స్ ఏం అవసరం లేదు. ఈ మధ్య నాకు జరిగిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకుంటాను. నేను వర్కర్స్ కావాలని ఇట్లా తెలిసిన వాళ్ళ త్రూ మన ఫోన్ నెంబర్ వెళ్ళింది. వెళ్తే వాళ్ళు ఫోన్ చేశారనమాట. చేస్తే చెప్పాను, పొద్దున్నుంచి వర్క్ ఉంటుందండి. వర్క్ అంటే చిన్నగా, అంటే హడావిడిగా చేసేది కాకపోయినా మన ఆవుల్ని అది చూసుకుంటూ గానుగా అవసరమైతే వేస్తూ ఇట్లా ఉండాలంటే వాళ్ళు ఒకటే మాట చెప్పారు. ఏమనంటే, నేను ఎక్కువ కష్టపడలేనండి, నాకు అలాంటి వర్క్ వద్దు, ఏదైనా కూర్చొని ఉండి చేసేది చెప్పండి అన్నారు. సరే, నేను ప్యాకింగ్ డిపార్ట్మెంట్కి కూడా చూస్తున్నా. సరే, కూర్చొని చేసేదే ప్యాకింగ్ అండి, చదువుకొని ఉండాలి దానికి అని చెప్పా. నేను చదువుకోలేదు, నేను 1వ తరగతి చదువుకున్నాను, నేను కష్టపడలేను, ఎండకి అట్లా పని చేయలేను, నాకు కూర్చొని ఉండే ఉద్యోగం కావాలి అని అడిగారనమాట నాకు. అయితే నాకు చాలా నవ్వు వచ్చిందనమాట. అంటే ఎలా ఉందంటే, ఎవ్వరూ కొద్దిగా కూడా కష్టపడటానికి ఎవరు ఇష్టపడట్లేదు, దానివల్ల ఎవరు నిలబడలేకపోతున్నారు. అలాగే మన దగ్గర ఉండే వాళ్ళకి కొంచెం ఏ హ్యాబిట్స్ ఉండకూడదని ఇలాంటివి ఉన్నాయి. వచ్చేటప్పుడు ఏంటంటే ఏమీ మాకేం హ్యాబిట్స్ లేవనే చెప్పొస్తారు, డ్రింకింగ్ అది. తీరా వచ్చిన తర్వాత వాళ్ళకు ఉంటే నేను పంపించేస్తానండి. నేనేంటంటే ఎంతైనా కష్టపడతాను కానీ కొన్ని కొన్నిటిని నేను భరించలేను. నాకు చిన్నప్పటి నుంచి స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ తెలిసిన వాళ్ళు నా ఇంట్లో కానీ నా సరౌండింగ్స్లో కానీ నేను ఎవరిని దగ్గరగా చూడలేదు బయట ప్రపంచంలో తప్పితే. కాబట్టి అది చాలా తలనొప్పి వ్యవహారము. వాళ్ళకి మాటకి పెద్ద విలువ ఉండదు. తాగిన వాళ్ళు, డ్రింక్ చేసిన వాళ్ళు రేత్రి ఒకటి చెప్తారు, పొద్దున్నే ఇంకోటి అయిద్ది. కాబట్టి అవన్నీ ఫేస్ చేస్తున్నాను ఈ 7-8 ఏళ్లలో, అలాంటివన్నీ ఫేస్ చేస్తున్నాను. అందుకని అనమాట.
కాబట్టి అలాగే మనకి మా హెల్పర్స్ ఏం చేస్తారంటే ఆవుల్ని ప్రేమగా చూసుకోరు. ఎక్కువ శాతం నేను మా వారే చూసుకుంటాము, చేసుకుంటూ ఉంటాము. పొద్దున్నే మా వారు చేస్తారు. అదే హెల్పర్స్ ఎవ్వరు లేరు ఇక మనకి అనుకున్నప్పుడు పొద్దున్నే ఒక గంట ముందు 4 గంటలకి లేవటము, లేదా 5 గంటలకు లేవడము అలా చేసి చేసుకుంటాము. లేదు వాళ్ళు ఉంటే మా పర్యవేక్షణలో వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని మనం చూసినంత ప్రేమగా చూడం. మనకు మన పిల్లల్ని ఆయా దగ్గర వదిలిపెట్టి వెళ్తే వాళ్ళు ఎంత బాగా చూసుకుంటారో ఇది కూడా అంతే అనమాట. నాకు అనిపిస్తుంది ఒక్కోసారి వాటి మీద ప్యాషన్ తోటి ఎవరన్నా లైక్ అందరం కలిసి చేసుకోవడమే, ఎవరు మా కింద చేసేవాళ్ళు కాదు అని నేను అన్ను. ఎవరు వచ్చినా కూడా మా తోటి చేసేవాళ్ళే, అలా ఇష్టంగా చేసేవాళ్ళు ఉంటే బాగుండని. నా దగ్గర ఒక ఆంటీ చేశారు, దాదాపు 6 సంవత్సరాలు చేశారనమాట. ఆవిడ చాలా వైనంగా చాలా పద్ధతిగా చేశారు. వయసు రీత్యా ఆవిడ వెళ్ళిపోయారు. ఈ కాలంలో ఒక మగ మనిషి కూడా అలా సేమ్ ఆ వర్క్ చేసేలాగా నాకు ఎవరు కనిపించట్లేదు, అందుకే చేసుకుంటున్నాము. అలాగే గిర్రు మేము సేల్ చేసేద్దాం అనుకుంటున్నామండి. గిర్రు 2 ఉన్నాయి కదా మన దగ్గర, కాబట్టి ఎందుకంటే మేమే చూసుకోవాలి ఇక నుంచి అని మేము డిసైడ్ అయ్యాము. ఈ మధ్య మాకు హెల్పర్స్తో చాలా చేదు అనుభవాలు ఏర్పడ్డాయి. వాటిని చూసుకునే విషయంలో వాటి దగ్గర మేత లేకపోవటం, వాటికి నీళ్లు లేకపోవడం, ఇలా అప్పుడప్పుడు జరుగుతూ ఉన్నాయి వాళ్ళకి ఇచ్చిన కొంత టైంలోనే. అందుకని మేమేంటంటే కొంచెం గిర్రు అనేది, ఇది గిర్రు అంటే మన ధరణి దాత్రి 2 గిర్రేనండి. అవి 2 ఎవరన్నా ఎక్కువ ఈ పాలకు సంబంధించిన వ్యాపారాలు అవి చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. ఎక్కువ పాలు ఇస్తాయి అన్నమాట, 4-5 లీటర్లు పాలు ఇస్తూ ఉంటాయి. కాబట్టి మనకి వాళ్ళకైతే ఉపయోగపడతాయి. మాకేంటంటే పాలు ఎక్కువ అవుతాయి. అలాగే మేము స్టోర్ చేసి మళ్ళీ అత్తయ్య వాళ్ళకి అది పంపుతాం. కానీ అది తీయటము మెయింటెనెన్స్ కూడా ఎక్కువ. ఇప్పుడు నేను కూర్చొని తీసి అదంతా పట్టిద్ది అనమాట. దాత్రి బేబీ అండి ధరణి. అయితే ధరణి కూడా ప్రెగ్నెంట్గా ఉంది. మళ్ళీ ధరణి కూడా ఈనిందనుకోండి ఇంకంతా ఫుల్గా ఎక్కువైపోతాయి. అందుకని ఆలోచన చేస్తున్నాము. పుంగనూరు అంటే మన ముందు నుంచొని చూడండి లక్ష్మి. సహస్ర అంటే కపిలగో అనమాట. పూర్తి నలుపు వర్ణం, తెలుపు అనేది లేకుండా ఉంటుంది. పూర్తి నలుపు కూడా కాదు, అలా వర్ణంలో ఉంటుందన్నమాట. కొంచెం ఎరుపు నలుపు కలిసిన వర్ణంలో కపిలగో. ఆ రెండు ఇక ఎప్పుడు మెయింటైన్ చేసుకుందాము అని అనుకుంటున్నాం అనమాట. అలాగే మన దగ్గర గిర్ బుల్ కూడా లేదు. సహస్రాకి బుల్ తీసుకొద్దామని తెలిసిన వాళ్ళ దగ్గర ఉంది, బుల్ తీసుకురావాలని. ఇంకా పుంగనూరు వచ్చేసి బుల్ ఉంది మన దగ్గర, అడుగు బసవ. చాలామంది అడుగుతున్నారు మీరు బసవాన్ని సేల్ చేస్తారా అని. లేదండి, సేల్ చేయము. ఎందుకంటే పుంగనూరు మేము ఇంకెప్పటికీ, ఇప్పటికనే కాదు, మా వయసు రీత్యా మేము పెద్దవాళ్ళం అయిపోయినా పుంగనూరు మాత్రం ఉంచుకోవాలని మా నిర్ణయము. ఎందుకంటే తక్కువ పని, మనకి పాలు కొద్దిగా ఇస్తాయి, ఇచ్చినా కూడా శ్రేష్టమైన పాలు అన్నమాట. చిన్నప్పుడు వేదికకి పాలు ఆపగానే వేదికకి ఆ పాలు తాపినప్పుడు వాడు ఎంత హెల్దీగా ఎంత తెలివిగా ఉన్నాడంటే నాకు వాడు నిదర్శనం. రెండోవాడు చక్కగా బసవా పుట్టింది అప్పుడు బసవా వాళ్ళ మదర్ పాలు తాపానమాట. వాడు ఎంత క్యూట్గా అసలు ఎంత బాగా అనిపించినాయో పాలు, వాడు అంత స్ట్రాంగ్గా. మీకు తెలుసో లేదో ఇప్పటికీ వేదికకి హాస్పిటల్ అంటే తెలియదు. వేదాంశకి మాత్రం చిన్నప్పుడు ఒకసారి చెయ్యి ఇరిగింది, అంటే వాడికి ఊహ తెలిసిన తర్వాత చెయ్యి విరిగింది, చాలా ఎత్తు నుంచి పడ్డాడు. అప్పుడు హాస్పిటల్ అంటే తెలిసింది వేదాంశకి. వేదికకైతే ఈ రోజు కూడా హాస్పిటల్ అంటే తెలియదు అనమాట. వాడికి ఏదన్నా వాడిని భయపెట్టాలంటే ఒక చిన్న ఇంజెక్షన్ చేపిస్తామంటే చాలు. ఇంకా వర్షాకైతే అంత ఊహలు రాలేదు కదా, అంటే తనకి 4th month 5th మంత్లో ఒకసారి సిక్ అయిందంతే, ఇంకా పదే పదే అయితే లేదు. నేను ఇలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నందుకండి నేను చెప్తున్నాను కదా, మేము హాస్పిటలైజ్డ్ అవ్వము. మేము మీన్స్ నేను సైనస్ వల్ల ఒక్కటి ఇబ్బంది పడతాను తప్పితే, అది కూడా వాతావరణంలో వచ్చే మార్పులు, వాతావరణం చల్లబడినప్పుడు ఇంకింతే. ఇంకంతకు మించి మా ఇంట్లో మేము హాస్పిటల్కి వెళ్ళటాలు లాంటివి లేవన్నమాట. దేనికి కూడా, పిల్లలకి జ్వరాలు వచ్చినాయని, జలుబులు వచ్చినాయని. నేను అనుకుంటా గోమాతల వల్లే ఒక్కళ్ళింట్లో ఉంటే అంత పాజిటివ్ ఎనర్జీ అనమాట. కొంతమంది అడుగుతున్నారు మేము పెంచుకోవాలి అంటే ఏం పెంచుకోవాలని. నేను ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, పుంగనూరుని ప్రిఫర్ చేయండి. కొద్ది కాస్ట్లీనే ఉంటుంది పుంగనూరు, ఈ మధ్య కాలంలో 1,00,000 వరకు అలా చెప్తున్నారు. మేము దానికి ఎగ్జాంపుల్, మేము మొన్న ఈ మధ్య 50,000కో 60,000కో వస్తుందని తెప్పిస్తే మేము చూడలేదనమాట. మన బుల్స్తో పాటు వస్తే అది ఈ జెర్సీ ఉంటుంది కదా, జెర్సీతో క్రాస్ అయింది. కొత్త ఆవు ఉంది కదా అక్క అని అడుగుతున్నారు చాలామంది. జెర్సీతో క్రాస్ అయిన బ్రీడ్ పంపించారు పుంగనూరు అని చెప్పి. రెడ్ కలర్గా బుడ్డది ఉంది, మీరు చూసుంటారు. కాబట్టి పుంగనూరు కొంచెం కాస్ట్లీనే ఉంటుంది, 80,000 అట్లా. మనం తెచ్చుకొని ఒక బుల్లు ఒకటి ఫీమేల్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆవుని తెచ్చుకుంటే చక్కగా ఇంట్లోకి సరిపోతాయి. చిన్న మెల్ల ఉన్నా కూడా వాటిని అట్లా వదిలేస్తే. అలాగే మెయింటెనెన్స్ కష్టం అవుతుంది, అంటే మేము టైంకి ఉండము అని. ఇప్పుడు మీకు ఇక్కడ బోన్ ఒకటి కనిపిస్తుంది చూసారా, ఈ బోన్ అట్లే నేను కూడా ఒక 3 డేస్కి దాని నిండా మేతేసి పెడితే తొట్టి కట్టించాను. తొట్టి నిండా నీళ్లు పట్టి పెడితే ఒక 3 రోజులు మనం ఉన్నా లేకపోయినా, అంటే ఎవరో ఒకళ్ళు మధ్యలో చూసుకున్నా సరిపోతుంది. నేను అలా కట్టించా. అంటే ఎప్పుడు వాటికి అవసరం రాలేదు. నేను ముందు జాగ్రత్తగా ఆలోచించుకొని, ఏమో ఏదన్నా ఒకరోజు హెల్పర్స్ ఉండరు, నేను అర్జెంటుగా ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చిద్ది, అప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించి ఇలా ఇంకా దీన్ని స్ట్రాంగ్గా చేయించవచ్చు. కాకపోతే నేను ఆ రోజు టెంపరీగా చేయించాను అనమాట. నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. పొద్దున్నే ఆవుల పని చేసుకుంటే ఇక పదే పదే ఆవుల పని ఉండదండి. ఇది వచ్చేసి సాయంత్రం పూట అనమాట, పొద్దున్నేది కాదు, సాయంత్రం. మనకి సాయంత్రం కట్టేసుకుంటాం. ఇలా కష్టపడి ఎక్కడన్నా కూర్చొని దాహం వేస్తే మంచినీళ్ళు తాగితే మంచినీళ్ళు కూడా అమృతంలాగా ఉంటాయి అన్నమాట. అది నిజం. చాలామంది అంటారు కదా, పొలంలో కూర్చొని పచ్చడన్నం తిన్నా కూడా చాలా బాగుంటుందని. ఎందుకంటే నిజమైన ఆకలి, నిజమైన దాహం అప్పుడు తెలుస్తాయి అన్నమాట మనుషులకి. నిజమైన గెలుపు ఆటగాడికి తెలుస్తుంది అన్నట్టు నిజమైన దాహం ఎవరికి తెలుస్తుంది అంటే పొలంలో పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది. ఎండకు పనిచేసిన అలా అసలు ఎంత టేస్టీగా అనిపిస్తాయో ఎంజాయ్ చేస్తా తాగుతా నేను కూడా పని చేసినప్పుడు. విడిగానేమో 3-4 లీటర్స్ తాగాలి కదా అన్నట్టు తాగుతాను అనమాట. ఇంకా ఉందండి, ఇంకా ఎద్దుల దగ్గర చేయాలి. ఎద్దులన్నీ గాను దగ్గర కట్టేస్తాము. కొంతసేపు రెస్ట్ మోడ్లోకి వెళ్ళాను అనమాట. సాయంత్రం కట్టయిపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మా నాన్నగారు ఏం చెప్తారంటే, ఆవన్నాక ఏదో టైంలో కట్టేయాలి, లేకపోతే కొన్ని రోజులకి చేతమ్మట వచ్చే మాట వినడం మానేస్తాయి అని చెప్తూ ఉంటారు. అందుకని మేము కట్టేస్తాం. నేను ఫస్ట్లో తీసుకున్న నిర్ణయం ఏంటంటే అసలు వద్దు, అసలు కట్టేయొద్దు అని. అలా అలింగావట కొన్ని రోజులకి, అసలు మనుషులకి అలింగ్ కాకుండా అవుతాయి, తాడనేది ఉండాలి, ఒక కొంచెం టైం కట్టేయాలని. ఇంకా అందుకని చెప్పి సాయంత్రం పూట కట్టేస్తాం. సాయంత్రం కట్టేసి మళ్ళీ పొద్దున్నే 6:30 7 కల్లా ఇప్పేస్తాం. పగలల్లా తిరుగుతూ ఉంటాయి. మన భీమ్ని కూడా చూపించమని అడుగుతున్నారు, మిస్ అయిపోతున్నానండి. భీమ్ ఏమో సాయంత్రం 6-7 నుంచి పొద్దున్నే 6-7 దాకా 12 అవర్స్ తిరుగుతూ ఉంటాడు. పగలు చక్కగా నిద్రపోతాడనమాట. ఎంత చల్లటి గాలి వస్తుందో అండి. ఈ మధ్య వర్షం పడేలాగా అనిపిస్తుంది కదా మాకైతే. ఈ వీడియో ముందు రోజు రేత్రి, ఇప్పుడు ఈ వీడియో ఈరోజు పెట్టాను అనుకుని ముందు రోజు రేత్రి విపరీతంగా వాన పడింది అనమాట. అప్పుడు కూడా చాలా చల్లటి గాలి వస్తా ఎంత హాయిగా ఉందో. పొద్దున్నే అయితే ఒక 2 గంటల వర్క్ పట్టిద్దండి ఆవుల దగ్గర. సాయంత్రం మహా స్లోగా చేసుకున్న ఒక గంట పట్టిద్ది అనమాట. సాంబాన్ చూపించమని అడుగుతున్నారు, ఇదిగోండి వాడికి తింటమే పని అవుతుంది. కాసేపు గానుక్కి కట్టాలి. చూసారా మాట్లాడుతుంటే ఏం పెడతావు అన్నట్టు చూస్తున్నాడు.
గానుగ తిరుగుతుంది. ఆర్డర్స్ ఫుల్గా ఉంటున్నాయండి. మీరు గమనిస్తే నేను శ్రావణ సందేశంలో కూడా ఈ మధ్య అంటే ఆర్డర్స్కి సంబంధించి వీడియోస్ అయితే అసలు పోస్టే చేయలేదు గానుగ నూనెలకు సంబంధించి. అయినా కూడా రిటర్న్ కస్టమర్స్ ఎక్కువ ఉంటున్నారు. అందుకని ఒక్క జత వర్కర్సే ఉన్నారు. వాళ్ళకి మీరు గానుగ కంటిన్యూ చేసుకోండి, మేము ఈ వర్క్ చేసుకుంటాంలే అని చెప్పి వర్క్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకో జత వచ్చినా కూడా గానుగలకే సరిపోయేటట్టున్నారు. దాదాపు 10 రోజులు, 10 రోజులు, 12 రోజులు, 13 రోజులు కూడా పడుతుంది నేను పంపించాలంటే. ల్యాక్ ఆఫ్ వర్కర్స్. అలాగే ఇది వచ్చేసి కొంచెం టైం టేకెన్ పనేనండి. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మేము ఆర్డర్ని బట్టి వేసుకుంటున్నాము. ముందే వేసేసి అసలు నేను నిల్వ పెట్టను దేన్ని కూడా. ప్రిపేర్ చేయించడానికే నాకు టైం పట్టిద్ది. ఏదైనా సరే నేను టార్గెటెడ్గా అంటే చేసి పెట్టేసి దాన్ని అమ్మేసేయాలి అలాంటిది ఏం లేదు. జస్ట్ ఒక జెన్యున్ ఏమంటారు వ్యాపారం అనుకోండి. అది జస్ట్ నా బుల్స్ నా దగ్గర ఉండాలి, అవి బయటికి వెళ్ళకూడదు అన్న థాట్లో పెట్టుకున్నాను. ఆ దాని మీదనే వెళ్ళిపోతుంది. చాలామంది తీసుకుంటున్నారు, మన సబ్స్క్రైబర్స్ చాలామంది. నేను మళ్ళీ మళ్ళీ తీసుకోమని మళ్ళీ మళ్ళీ నేను వీడియోస్ దాని గురించి పెట్టకపోయినా రిటర్న్ కస్టమర్స్ చాలామంది ఉంటున్నారు అనమాట. తీసుకుంటున్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నానండి, నా దగ్గర లేట్ అవుతుంది, దానికి ఇష్టమైతేనే తీసుకోండి. తీసుకొని నాకు రేపు కావాలి, నాకు ఎల్లుండి కావాలని మాత్రం నాకు ఆర్డర్ ఇచ్చేసి దయచేసి అడగొద్దు. చెప్తున్నానుగా, డబ్బు కోసం చేస్తే నేను రేత్రింబవళ్ళు కష్టపడి నేను చేసుకుంటాను, కానీ అది డబ్బు కోసం చేసేది కాదు. ఒక మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి కొద్ది మందికైనా. అది కూడా నేను కూడా పీస్ఫుల్గా ఉండి ఇవ్వాలి. నేనేదో హర్రీ బర్రీ అయిపోయి ఇదంతా పెట్టుకున్నాను కాబట్టి నేను టెన్షన్ పడిపోతూ ఇలా నాకు ఇష్టం లేదనమాట. వాడికి పెట్టిన నీళ్ళు కాదు, నా చెయ్యి కావాలి, అమ్మ చెయ్యి కావాలి. రోజు కొద్దిసేపు అన్నా అలా నిమిరించుకుంటాడు. విని కూడా కొంచెం పెద్ద అయితే గానుగ వెనకన్నా కట్టాలి తిప్పడానికి. మొన్న ఈనింది కదా, ఈనిన దూడ అనమాట. బృందా అని పెడదాం అనుకుంటున్నానండి పేరు, అమ్మాయి కదా అందుకని చెప్పేసి అలా అనుకుంటున్నాను. వీడు మన బసవా క్రాస్ అయ్యాడు, చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. మన బసవా ఎక్కినట్టున్నాడు, సహస్ర మీద దాటినట్టున్నాడు. చూసారా ఎంత క్యూట్గా ఉందో, అసలు ఎత్తుకోవడానికి కూడా చక్కగా వస్తుందన్నమాట. అంటే బసవా అంటే ఏంటంటే పుంగనూరు కదా, షార్ట్ లెంత్ వస్తుంది. తల్లి ప్రేమ చూడండి అసలు.
అంత నిజమైన ప్రేమను అసలు మనం చూయించలేమనుకుంటా. వాటిల్లోనే కల్మషం ఉండదు. వాటికి ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉండవు కదా ఎవరి మీద. కాస్త మేత, నీళ్ళు అవి కోరుకునేది. కొంచెం తీస్తానండి. ఎక్కువ తాగినా కూడా మోషన్స్ అవుతాయి దూడలకి. చాలామంది తెలియక మొత్తం దూడలకే వదలాలి అట్లా అంటారు. మొత్తం దూడకు వదిలితే విరోచనాలు అవుతాయి అన్నమాట. కొంచెం అంటే వాటిని తాగనిచ్చి తీసుకోవాలండి పాలు. చాలామంది అంటే కొంతమంది ఇట్లా గోవులకు సంబంధించిన వాళ్ళు వాటిది వాటికే, మనది మనకే. అసలు ఈ మధ్య కాదర్వల్లి గారిది ఒక ఇంటర్వ్యూ చూశాను. అస్సలు పాలే తాగకూడదు, ఎందుకంటే దూడ కోసం వదిలే హార్మోన్స్ అవి మనం తీసుకోకూడదు అని చెప్తున్నారు. సో నేను అంటే ఇంకొకటి కూడా ఎలా చెప్పారంటే, న్యాచురల్గా పుట్టిందైతే తీసుకోమనే చెప్తాను, మజ్జిగైనా పాలైనా అని చెప్తున్నారు. మన దగ్గర ఆల్మోస్ట్ న్యాచురల్గానే అంటే దాటి సెమెన్స్ వేయటం కూడా కాదు, దాటి బిడ్డ పుట్టాలి, అదే ఇట్లా న్యాచురల్గా అవి పుట్టాలి, పుట్టిన దాని పాలు. పెరుగు మేము పెరుగుకి మజ్జిగకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము పాల కంటే కూడా. పాలు ఏంటంటే ఈ ఖీర్ అలాంటివి ఏదైనా చేస్తూ ఉంటాను కదా, వాటి కోసం వాడుతున్నాను అనమాట. నేను కాదరవల్లి గారిని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటానండి. ఆయనది ఈ మధ్య పాడ్కాస్ట్ వచ్చింది, ఛానల్ పేరు నాకు గుర్తులేదు కానీ చాలా వాటిలో ఆయన ఇంటర్వ్యూస్ ఇచ్చారు, చూడండి. కాకపోతే అంత పెద్ద అతన్ని కూడా కొంతమంది మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు తిట్టటము, అలా చెప్పాడు ఇలా చెప్పాడు. ఆయన చెప్పే దాంట్లో ఒకటండి, సరే మంచి చెడు ఎంతవరకు ఉందో ఏంటో నాకు తెలియదు కానీ ఒకటేంటంటే కల్తీ ఆహారం తీసుకుంటున్నాము, ఏది తీసుకోవాలి, ఇప్పుడు పాలు తీసుకోవాలి టార్గెటెడ్గా పెట్టుకొని కల్తీ పాలు తీసుకుంటున్నాము. ఆయన చెప్పేది అది, పిల్లలకి పాలు ఇవ్వద్దు అని చెప్తే ఒక షార్ట్లో ఒక doctor like doctor coat, doctor steth వేసుకొని ఉన్నారు. అది అసలు ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా ఆయన్ని తిట్టారనమాట. నాకు చాలా బాధేసింది. ఏమనంటే కొంతమంది తెలియని మూర్ఖులు అంటే ఇంకా ఆయన వాడాల్సిన పదజాలం చాలా వాడి పాలు పోషకాహార లోపం కోసం ఇస్తున్నారు పిల్లలకి, మీకు అది కూడా తెలియదు, అందుకని మీరు తాగొద్దు అంటున్నారు, మీకు ఆ జ్ఞానం కూడా లేదని. మనం దేన్నైనా ఇన్డెప్త్ ఆలోచించగలగాలి. ఆయన చెప్పింది ఏంటంటే మనము ఆహారం తీసుకుంటున్నాము అనే భ్రమలో విషం తీసుకుంటున్నాం. పాల ప్యాకెట్లోంచి పాలు వస్తున్నాయి, కానీ అవి నిజమైన పాలా తెలియకుండా మన దేశంలోని పిల్లలందరికీ ఆ పాలు పడుతున్నారు. దానివల్ల ఎముకల్లో డెన్సిటీ తగ్గిపోతుంది, ఎముకలు విరిగిపోతున్నాయి, భారతదేశం కుంటుపడుతుంది అని ఆయన చెప్పడానికి కారణం. ఇప్పుడు వరి వద్దు తినొద్దు అని చెప్తున్నారు, సరే దాన్ని మీ ఇష్టాలు మీకు ఉండొచ్చు, కానీ దానికోసం ఎంతో నీటిని వృధా చేస్తున్నారు, నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి, ఉండే కొంది తాగడానికి కూడా నీరుండదు అని ఆయన చెప్పిన దానికి కారణం. అదే మీరు మిల్లెట్స్ తింటే అది ఒక వానతో పండేది, అలాగే భూమి కూడా ఆ మిల్లెట్స్ వేయడం వల్ల భూమి కూడా మళ్ళీ రీజనరేట్ అవుతుంది అని చెప్తున్నారు.
మనం అవి ఏం వినము. వినకుండా పాలు వద్దన్నారు కాబట్టి ఆయన తిట్టాలి, గుడ్డు వద్దన్నారు కాబట్టి వద్దన్న వాళ్ళని తిట్టాలి. మీకు న్యాచురల్గా దొరికితే గుడ్డు తినండి, పాలు తాగండి. బట్ ఆయన చెప్తున్నది ఏంటంటే, మీరు ఆ ప్యాకెట్ పాలనే నిజమైన పాలు అనుకొని పసిపిల్లలతో సహా పడుతున్నారు కదా, అవి నిజమైన పాలు కాదు అని చెప్పి. ఇప్పుడు జెర్సీ ఆవు పాలు వస్తున్నాయి. మా ఇంట్లో ఉదాహరణే చెప్తానండి. మా ఇంట్లో అంతా హెల్దీగానే, అప్పట్లో అవుట్ సైడ్ ఫుడ్ కూడా ఏం లేదు. మా ఇంటికి జెర్సీ ఆవుని తీసుకొచ్చారు. అప్పుడు కేంద్రాలకు పాలు పోయడం అనేది ఉండేది. మా ఇంట్లో ఎప్పుడైతే అవి వాడటం మొదలు పెట్టారో మా అమ్మగారికి డయాబెటీస్ వచ్చింది. లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. అప్పటి నుంచి ఇప్పటికి ఆవిడ సఫర్ అవుతానే ఉన్నారు. అప్పుడు దాకా లేదు, అంటే అది వెంటనే రాలేదు, 2-3 సంవత్సరాలకు వచ్చిందనమాట. అలాంటి మనకు తెలియని ఎన్నో రోగాలు వస్తున్నాయి. కాబట్టి దానికి ఏమేంటి వాటికి ఇప్పుడు అవి కాకుండా దాని బదులు ఏం వాడొచ్చని ఆయన చెప్తున్నారు. ఇప్పుడు మీకు కాల్షియం కావాలని పాలు తాగుతున్నారు. పాలల్లో కాల్షియం కంటే కూడా నువ్వుల్లో ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. లేదు కొబ్బరి పాలల్లో తీసుకోవచ్చు, స్వీట్స్ ఏమైనా చేసుకోవాలంటే కొబ్బరి పాలతో చేసుకోవచ్చు, నువ్వుల నుంచి పాలు తీయొచ్చు. అట్లా మీరు న్యాచురల్గా తినేవి తినండి అని చెప్తున్నారు తప్పితే పెద్దవాళ్ళకి కనీసం వయసు కన్నా గౌరవం ఇవ్వండి. ఒక పని చేసే వాళ్ళకి మనకు నోరుంది, మనకి చెయ్యి ఉందని కొంతమంది నెగిటివ్ కామెంట్స్, అవతల వాడు ఎంత తోడైనా సరే అసలు కొంతమంది ఉంటారు వాళ్ళ కుళ్ళేంటో నాకు అర్థం కాదండి బాబు. ఎదుటి వాళ్ళని ఎవరితో అన్న పోల్చినా ఊరుకోలేరు. అసలుకి వాళ్ళకి ఇంట్లో ఏం పని ఉండదో మరి ఏంటో నాకు కొన్నిసార్లు అర్థం కాదనమాట. ఎందుకు అంత నెగిటివిటీ, అసలు ఏం తింటారు వాళ్ళు అంత నెగిటివిటీని మనసులో పెట్టుకుంటారు? మనకు వాళ్ళు ఎవరో తెలియదు. ఇప్పుడు లైక్ ఎగ్జాంపుల్ చెప్తా, యూట్యూబర్సే ఉన్నారు, వాళ్ళు ఎవరో తెలియదు మీకు. మీ ఫోన్లో వాళ్ళు వచ్చి ఫోన్లో ఓపెన్ చేసి మీకు ఇవ్వలేదు మీరు వాళ్ళ ఛానల్ చూడమని. వాళ్ళ సరదాగా చేసుకుంటున్నారో వాళ్ళ అవసరానికి చేసుకుంటున్నారో మనకు తెలియదు. వెళ్ళిపోతారు, వాళ్ళని బాధ పెట్టాలి, కామెంట్ పెట్టేయాలి. అసలు కొంతమంది ఉంటారండి బాబు, నాకు అనిపించింది వాళ్ళ కామెంట్ చూసినప్పుడు ఏం తింటుంది ఈవిడ అని అనిపిస్తుంది అనమాట. కానీ మనం ఏం చేస్తాం, వాళ్ళని అయితే మార్చలేమన్నమాట. కానీ వాళ్ళ వయసుకైనా ఇప్పుడు ఖాదర్ వల్లి గారు వాళ్ళకి ఆయనకి ఏం అవసరం వచ్చి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారండి. కళ్ళల్లో నాకైతే నీళ్ళు వస్తాయి. ఆయన మొత్తుకుంటున్న విషయం ఒకటి, దాన్ని కొంతమంది డాక్టర్స్ వాళ్ళు తీసుకెళ్తున్న వే ఒకటి. తినమంటే మనకి ఇష్టమైతే తినాలి, లేదంటే లేదు. ఇప్పుడు నా ఛానల్ ఉంది, నేను ఎవరి ఫోనుల్లోకి వచ్చి ఓపెన్ చేసి మీరు చూడండి అని నేను చెప్పను. నా సరదాకి నేను చేసుకుంటున్నా. ఇష్టమైన వాళ్ళు చాలామంది నన్ను అభిమానించే వాళ్ళ కోసం చేస్తున్నా. ఎవరో వస్తారు ఒకళ్ళు, వాళ్ళకి ఎక్కడ లేని ఈర్ష్యాద్వేషాలు, ఆ ఈర్ష్యాద్వేషాలతో ఒళ్ళంతా నిండిపోయి ఉంటుంది, ఏదో ఒక కామెంట్ పడేస్తారు. దాన్ని పట్టించుకోకూడదు. కానీ మానవుల సహజ లక్షణం ఏంటి, మనల్ని అందరూ మనం ఏం చెడు చేయట్లేదు కదా, మనల్ని ఎందుకంటారు అనే ఒక ఇది వస్తుంది అనమాట. నేను అసలు వాళ్ళని పురుగులతో చూస్తాను నిజం చెప్పాలంటే. నా గురించి కాదు, ఒకరోజు అనుకోకుండా నాకు ఆ షార్ట్ ఎదురుపడింది ఖాదర్ వల్లి గారిది. నేను ఆయన పాడ్కాస్ట్లు అన్నీ చూస్తానన్నమాట. అసలు నాకైతే చాలా ఆ రోజు చాలా అంటే చాలా బాధేసింది. ఆయన చెప్పిన విధానం ఒకటి కదా, ఇంత చదువుకొని ఇంత జ్ఞానం ఉండాల్సిన వ్యక్తులై ఉండి వాళ్ళు ఎందుకు ఇలాగ మాట్లాడుతున్నారు అంత వ్యక్తిని అని నాకు అనిపించింది అనమాట.
సారీ అండి, మా అత్తగారు పంపించారు పూలు మా ఇంటి దగ్గర నుంచి. వస్తుంటే మా వారు ఏదో ఆ రోజు శ్రీరామనవమి అండి. అయితే మా అత్తయ్య గారు గారెలు, పిల్లలు అక్కడే ఉన్నారు అందుకే పిల్లలు కనిపించలేదు. ఇంకా గారెలు పులిహోర చేసి నాకు పూలు కూడా పంపించారనమాట. నా దగ్గర కూడా బోల్డ్ ఉన్నాయి, కానీ ఇన్ని పనుల్లో కోసి కట్టుకోవడానికి కుదరట్లేదు. మనకి హెల్పర్స్ ఉన్నారంటే వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతున్నాయి. అలాగే మనకి ఈ మనం పందిరి వేయించాం కదా, పందిరి వేయించే ముందు, పందిరి వేయించిన తర్వాత చుట్టిల్లు కూడా ఇంతకుముందు మీరు చూస్తే అంత ఓపెన్ అయిపోయి గాలికి ఉంది. ఇది వేసినప్పుడే ఊడిపోయింది, వేసిన వాళ్ళు అంత వైనంగా వేసారనమాట. ఇంకా దాని తర్వాత ఇప్పుడు వేరే వాళ్ళతోటి వేయించుకున్నాము, జమ్ముతో కప్పించామన్నమాట. ఎండాకాలం వస్తుంది కదా అని చెప్పేసి పిల్లలైనా ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఆడుకుంటారు. అలాగే చుట్టింట్లోకి వెళ్ళే దారిలో ఏదో మొక్కలు మొలిసినాయి, అది కూడా ఏదో ఆయుర్వేద ఇది ఉన్న మొక్కే, కాకపోతే అవి విత్తనాలు పడి విపరీతంగా మొలిసినాయి అనమాట. కనీసం ఎవరన్నా వస్తే నేను ఎక్కువ చుట్టింట్లోనే కూర్చోబెట్టి మాట్లాడతాను, నా దగ్గరకు వచ్చేదే నేచర్ కోసం కాబట్టి చుట్టింట్లోనే కూర్చోబెట్టి మాట్లాడతాను. కాబట్టి ఆ దారి అంతా బాగాలేదు, అందుకని ఆ చెట్లు కొంచెం కొట్టేసి ఆ జమ్మంతా పాత జమ్మంతా కింద పడిపోయింది, అదంతా తీసి ఇంకా ఊడుస్తున్నాను అనమాట. లోపల పోయినసారి అయితే పట్ట వేశారండి, పట్ట నాకు వద్దు అని చెప్పాను ఈసారి. పట్టొద్దు ఏమొద్దు, నీట్గా న్యాచురల్గా అలాగే కావాలి. అప్పుడు నేను వద్దన్నా కూడా వేశారు, న్యాచురల్గా అలాగే కావాలి అని అడిగాను అనమాట. ఇక్కడ కూర్చుంటే మనుషులకి ఎన్ని బాధలున్నా మర్చిపోతాం అనమాట. అలా చుట్టూ ప్రకృతిని చూస్తా ఇలాంటి ఇల్లు కావాలని అడిగానండి. అందుకని మా వారు ఇది కట్టించారు నాకు, నువ్వు కావాలనుకున్నప్పుడల్లా ఇల్లు అక్కడ ఉండు అని. అంటే నిప్పు భయం అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఆయన కట్టించలేదు. ఒక్కోసారి మంటలు వస్తూ ఉంటాయి పొలంలో కూడా, ఇక్కడ పొలాల్లో తగలబెడతా ఉంటారు. ఆయన చెప్పారు అప్పుడు సేఫ్టీ కాదని. కానీ ఈ మధ్య మా పక్కన ఒక పొలం తగలబడింది అనమాట. అప్పుడు చాలా భయం వేసింది నాకు, అమ్మో నిజంగా ఇల్లు ఒకవేళ ఇలా వేయించుకొని ఉంటే టెన్షన్ పట్టమే కదా అని అనిపించింది అనమాట. అంతేనండి, ఒకళ్ళు ముందు జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటారు, ఒకళ్ళేమో టెంపరీగా ఆలోచిస్తూ ఉంటారు. మా ఇద్దరిలో మా వారు అలాగు, కాకపోతే నీకు కావాలంటున్నావు కదా అని చెప్పి చుట్టిల్లు కట్టించారనమాట. చాలా బాగుంది. కాకపోతే వీలైనంత న్యాచురలే కావాలని అడుగుతానండి నేను. చుట్టూ కూడా తడికలు అలా పెట్టించుకుందాం అనుకుంటే వర్షానికి ఆ పాడైపోతే పద్దాకా మెయింటెనెన్స్ అయిద్ది, వద్దు అన్నారు. లోపల అరుగుల్లా పెట్టించుకున్నాను అనమాట. ఫస్ట్లో ఇల్లు కట్టించుకునేటప్పుడు ఇక్కడ కూడా ఉండి కొన్ని రోజులు వంట అది చేసుకొని పిల్లలకి ఇక్కడే స్నానాలు చేపించి అలా వెళ్ళేదాన్ని. అందులో కూర్చుంటే అవే స్వీట్ మెమరీస్ వస్తాయి నాకు.
ఎందుకంటే దట్టు అది తోటలో ఉంటుంది కదా, మా ఇంటికి ఆగ్నేయం మూల ఉంటుందన్నమాట. ఆగ్నేయం మూల ఎప్పుడైనా చక్రాకారంలో ఉన్న గృహం ఉంటే ఆ మొత్తానికి ఎక్కడైతే ఆ స్థలం ఉందో ఆ స్థలం మొత్తంలో ఏదన్నా వాస్తు దోషం ఉంటే కొట్టుకుపోయిద్దట. అందుకని కూడా గుండ్రంగా ఉండే ఇల్లు కట్టించాము. ఇంతకుముందు వెనకట్లో అలా ఉండేవి, ప్రతి ఇంటికి కూడా చుట్టిల్లు ఉండేది. పొగిళ్ళు అనేవాళ్ళు, చుట్టిల్లు అనేవాళ్ళు. అందులో వంట ఎక్కువ చేసుకునేవాళ్ళు. అలా ఏదైనా చిన్న చిన్న వాస్తు లోపాలున్నా కూడా అది తీసేస్తుందట. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో వీలైనంత త్వరగా నేను కలవాలని నేను కోరుకుంటున్నాను. అంతవరకు సెలవు.